ఒక నిమిషం, ఒక నిమిషం. మీడియా నుంచండి, మీడియా నుంచండి, మీడియా నుంచి, మీడియా నుంచి ఒక్క నిమిషం, మీడియా నుంచి లాంగ్ నుంచి అవుతాయి సిక్స్ నెంబర్స్ అంట.
ఒక్క నిమిషం. రిస్క్, అందుకనే మీరు కొంచెం కోఆపరేట్.
ఇంకోటి ఎక్కడెక్కడ ఉన్నాయి కేసులు? ఇవి చూపించు, చూపించు వీడియోతో.
ఈవిడ.
పేర్లు కావాలా?
ఏం కాదులే, తీనీలే, ఏం కాదులే.
ఏం కాదులే.
బ్లడ్ తీని, బ్లడ్ శాంపిల్స్ బయట డ్యూటీ నుంచి వస్తుందా?
జరిగితే మీకు ఎప్పుడు తెలియదు,
కెమికల్ అంటే అది ఆహా,
మీకు తెలియదు అంతే తమ్ముడు. కెమికల్ టన్నులు వస్తే, కెమికల్ టన్నులు వస్తే పట్టుకుంటారు తమ్ముడు.
ఇక్కడ కెమికల్ అది ఉండే ఇక్కడ లోడ్.
పాతికేళ్ళు పదికేళ్ళు బ్యాగులు వస్తే ఎవడో పట్టుకోడు. ఇప్పుడు ఎంతమంది అలా పడిపోవడానికి ఊరికే పడిపోతారు. ఒకడు పడిపోయాడు అనుకో ఓకే డన్, ఇద్దరు పడిపోయారు అనుకో డన్, ముగ్గురు పడిపోయారు అనుకో డన్.
నాకు ఎయిట్ ఓ క్లాక్ ఇన్ఫర్మేషన్ వచ్చిందన్న. అంటే మా పై వాళ్ళు ఇన్ఛార్జెస్ ఒకరు ఫోన్ చేస్తే వాళ్ళు.
అసలు యాక్చువల్గా ఆ లోడ్ ఆ లోడ్ దించిన వాళ్ళందరూ ఆ లోడ్ దించిన వాళ్ళందరికీ చెక్ చేయాలి తెలుసా?
అన్న, శ్రావణ్ షిప్పింగ్లో నువ్వు ఎప్పటి నుంచి చేస్తున్నావు?
నేను త్రీ ఇయర్స్ నుంచి చేస్తాను.
ఆ, మీ పేరు?
ప్రసాద్ అన్న.
ప్రసాద్. కెమికల్ ఎప్పుడు లిఫ్ట్ చేయలేవు కదా?
కెమికల్ ట్యాంకర్స్ ఉంటాయన్న.
ట్యాంకర్స్ అంటే మీకు తెలిసి ట్యాంకర్స్లో ఎలాగా బ్యాగ్లో ఎప్పుడు లిఫ్ట్ అవ్వదు.
బ్యాగ్స్ ఉండవు, ట్యాంకర్స్ అయితే ఉంటాయి.
మరి ఎందుకు ఇంతమంది ఐదుగురు అంత ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు?
అది మనకి తెలియదు అన్న, అది నాకు ఏం అది ఇప్పుడు ఏంటంటే.
ఒకసారి సార్తో మాట్లాడు.
Okay ready.